ఇంట్లో మగవాళ్ళందరికీ కూడా స్నానం చేయడానికి బయట ఏర్పాట్లు చేస్తారు. ఆనంద, లీలావతి తమ భర్తలకు తలంటుతూ ఉంటే శరణ్య నిలబడి చూస్తూ ఉంటుంది. ఇంతలో ఆనంద, రా శరణ్య, వచ్చి దర్శన్కు తలంటు అని చెప్పేసరికి శరణ్య వచ్చి ఇక దర్శన్ దగ్గర నిలబడుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఒక భార్యగా చేయాలి, కానీ ఒక స్నేహితురాలిగా చేయడానికి చాలా కష్టంగా ఉంది అని శరణ్య మనసులో బాధపడుతూ ఇక దర్శన్కి తలంటి స్నానం పోస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా తమ భర్తలకు అలా స్నానం చేయిస్తూ చాలా సంతోషంగా గడుపుతూ ఉంటారు. అనన్య, కాంచన చాటుగా ఉండి ఇదంతా కూడా చూస్తూ గమనిస్తూ ఉంటారు. శరణ్య ఎర్ర రంగు చీర కట్టుకోవడంతో ఇక అనన్య, సమీర తన పైకి ఎద్దును ప్రయోగించాలి అని ప్లాన్ చేస్తూ ఉంటారు. కాంచన వెళ్ళి శరణ్యతో బోనాల కోసం వేపమండలు కావాలంట, పద తీసుకొద్దాం అని శరణ్యకి చెప్పేసరికి అలానే పిన్ని అని శరణ్య అంటూ ఉంటుంది. అనన్య, శరణ్య, కాంచన ముగ్గురు కూడా ఊర్లో వేపమండల కోసం అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అప్పటికి ఎద్దు దగ్గర సమీర రెడీగా ఉంటుంది. అనన్య వెనక్కి తిరిగి సమీరకు సైగ చేయగానే సమీర ఇక కట్టేసి ఉన్న ఎద్దు తాడును విప్పేస్తూ ఉంటుంది. అలా విప్పేసరికి శరణ్య ఎర్ర రంగు చీర కట్టుకోవడంతో ఎద్దు ఎరుపు రంగును చూసి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఎద్దు అలా తరుముతూ ఉండడంతో అనన్య, కాంచన ఇద్దరు కూడా పక్కకు తప్పుకుంటూ ఉంటారు. శరణ్య వెనక్కి చూసేసరికి ఎద్దు పరిగెత్తుకుంటూ వస్తుంది. అది చూసి శరణ్య చాలా కంగారు పడిపోతూ అలా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఎద్దు తరుముతూ ఉంటుంది. మరి శరణ్యను ఎవరు కాపాడతారు? ఎద్దుని ఎవరు ఆపుతారు? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.